ములక్కాడ, తండూరి ములక్కాడ అంటారు దీన్ని. ములక్కాడతో వెరైటీగా ఉండే కూర ఇది. స్టవ్ వెలిగించుకొని పైన చిన్న ఐరన్ గ్రిల్ పెట్టుకొని ములక్కాడలను బాగా వాటి మీద పేర్చి మన మొక్కజొన్న పొత్తులు కాలుస్తాం కదా, ఆ విధంగా కాల్చుకోవాలి. చూసారు కదా, అలాగా పైన చిన్న మెస్లా పెట్టి దాన్ని కాలుస్తూ ఉండాలి. అన్ని వైపులా సమానంగా కాల్చే విధంగా మనం చూసుకుంటూ తిప్పుతూ ఉండాలి వాటిని. చూసారు కదా ఎలా కాలుతున్నాయో, అలా పైనుంచి కింద దాకా కాలేలాగా మనం వాటిని బాగా చూసుకుంటూ ఉండాలి జాగ్రత్తగా, ఎక్కువ కాలిపోకుండా. ఈ కాలిన వాటిని మనం ఇలా ఒలుచుకొని వాటి గుజ్జుని చూ చూడండి బాగా ఉడికిపోయింది పిక్కలు కూడా. వాటిని గుజ్జుని అలా పీల్ చేయాలి. మనం ఇలా ఒలుచుకుంటే వచ్చేస్తుంది అన్నమాట, స్పూన్తో లాగితే వచ్చేస్తుంది అన్నమాట. ఈ విధంగా మొత్తం గుజ్జునన్ని ములక్కాడల నుంచి గుజ్జుని సెపరేట్గా కలెక్ట్ చేసుకోవాలి. అంటే చాలామంది ములక్కాడలో ఒకటి రెండు వండుకుంటారు, కానీ ఎక్కువ మోతాదులో వండుకుంటే మంచి పోషకాలు అందుతాయి అందరికీ. దానికోసం అనేది ఇది స్పెషల్గా వీడియో చేస్తున్నాము. మామూలుగా సాంబార్లో గట్రా వేసుకుంటారు, ఒకటి రెండు వేసుకుంటారు, కానీ ఎక్కువ ఒక పది పదిహేను ములక్కాడలు తీసుకుని చేసుకుంటే బాగుంటుంది. ఇలాగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, కొంచెం మెంతులు, అంటే ములక్కాడ వేడి చేస్తుంది అంటారు కదా, మెంతులు వేస్తే చలవ చేస్తుంది. ఈ ఉల్లిపాయలు వేసి అలాగే టమాటా, పచ్చిమిర్చి అన్నీ కలిపి వేసి వాటి ఉల్లిపాయ ఆవిరిపోయే వరకు మనం కొంచెం దోరగా మగ్గించుకోవాలి వాటిని. కొంచెం పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకొని బాగా ఆ పసుపు స్మెల్, పచ్చి స్మెల్ పోయే వరకు కొంచెం ఆవిరిపోయే ఆవిరి పట్టించి వదిలేస్తే అది స్మెల్ పోతుంది. ఈ తర్వాత మనం ఏదైతే ములక్కాడ గుజ్జు తీసుకున్నామో ఆ గుజ్జుని ఆల్రెడీ మగ్గిన ఉల్లిపాయ దాంట్లో వేస్తాం. ఆల్రెడీ గుజ్జు కూడా బాగా మగ్గింది కాబట్టి ఈ రెండు మగ్గుతాయి, ఉడుకుతాయి. అలాగే ఈ లోపల మనం కోడిగుడ్డుతో ఒకటి బ్యాటర్ తయారు చేసుకొని కోడిగుడ్డుని బాగా మిక్స్ చేసి ఎల్లో అండ్ వైట్ మిక్స్ చేసి సెపరేట్గా ఒక స్టవ్ మీద పెట్టి వాటర్ బాయ్ పెట్టి బాయిల్ చేసుకొని ఉడికించుకోవాలి. ఇది సెపరేట్గా ఒక ఎగ్ కేక్లా తయారవుతుంది అనమాట. అలా చూసారు కదా, ఇది రెండు కలిపి ఇలాగ బుడగ వచ్చే వరకు రెప్ప వేయడం అంటారు. ఇలా రెప్ప వేసి వచ్చే వరకు ఉడికించి అలా ఉండగానే మనం సపరేట్గా ఈ గుడ్డును ఉడికించాం కదండి, ఈ గుడ్డును పీసెస్ కింద కట్ చేసుకొని ఏదైతే ఉడుకుతున్న ప్యాన్ మీద మనం దాంట్లో వేసేసి దగ్గర నెమ్మదిగా స్లోగా కలుపుకొని, ఎందుకంటే గుడ్డు స్మాష్ అయిపోకుండా అవి పీసెస్లో ఉంటాయి, పన్నీర్ పీసెస్లో ఉంటాయి. మనం కలుపుకొని దాన్ని జాగ్రత్తగా పెట్టుకొని టూ మినిట్స్ రెండు కలుపుకొని ఉడికించుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. ఈ కూర రెసిపీని ట్రై చేయండి, చాలా అద్భుతంగా ఉంటుంది. Thank you.